అందరికీ నమస్కారము. నా పేరు సూర్యపావని. నేను విఆర్ మార్ట్ ప్రొప్రైటర్ని. విఆర్ మార్ట్ పద్మావతి నగర్ మెయిన్ రోడ్ పుట్టవీధి దగ్గర ఓపెన్ చేయడం జరిగింది. మా దగ్గర అంతా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ గ్రాసరీ ఇస్తున్నాము. క్వాలిటీతో పాటు రీజనబుల్ ప్రైస్ కూడా ఉంది. లేడీస్కి సంబంధించిన ఫ్యాన్సీ బ్యాంగిల్స్ ఇట్లా అంతా ఉన్నాయి. ఒకసారి వచ్చి షాప్ విజిట్ చేయండి.
Ice creams, dairy products.
అవన్నీ సూపర్ మార్కెట్ అంటే ఇస్తాము. మా వాట్సాప్ నెంబర్ 9849571119. ఈ నెంబర్కి వాట్సాప్ ఆర్డర్ చేస్తే మేము డోర్ డెలివరీ ఇస్తాము. నమస్కారం.
ఫ్యాన్సీ కూడా ఉంది సార్. వాయిస్ మన స్టార్ట్ చేయండి.
హలో అందరికీ. ఇక్కడ నెల్లూరులో విఆర్ మార్ట్ కొత్తగా ఈరోజే ఓపెన్ చేయడం జరిగింది. ఈ విఆర్ మార్ట్ ఓనర్ పేరు పావని, నా పేరు తేజ. నేను ఇక్కడికి వచ్చాను as a customer and as a relative అనుకో. ఇక్కడ అసలు ఏంటి స్పెషల్ అనేది రెగ్యులర్ సూపర్ మార్కెట్ లాగా కాకుండా ఇక్కడ మనకి గర్ల్స్కి, ఉమెన్కి, లేడీస్కి సంబంధించిన A to Z అన్నీ ఇక్కడ దొరుకుతాయి. లైక్ ఇక్కడ మనకి A to one టౌన్లో దొరికే చీప్ అండ్ బెస్ట్ బ్యాంగిల్స్ కూడా ఇక్కడ ఇంకా ఎక్కువ మోడల్స్, ఎక్కువ వెరైటీస్తో ఉన్నాయి. ప్రైజెస్ బట్టి రెగ్యులర్ ప్రైజెస్ కాకుండా కొంచెం minor discounts and major discounts including the product basis మీద ఇవ్వడం జరిగింది. అండ్ మోడల్స్ ఒక్కొక్కటి చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చి చూస్తే తప్పకుండా మీకు అన్నీ నచ్చుతాయని అనుకుంటున్నాను.
Thank you. తప్పకుండా విజిట్ చేయండి చెప్పు.
So please come and visit VR Mart.
Grocery కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ వచ్చాము.
Even grocery, everyday vegetables, fruits అన్ని క్వాలిటీతో ఉన్నాయి. A to Z quality కూడా ఎక్కడ మనకి చిన్న ఏమంటారు, చిన్న మిస్టేక్, చిన్న ఎర్రర్ కూడా లేకుండా ఇక్కడ అన్నీ ఉండడం జరిగింది.
పేరు సూర్యపావని, VR mart proprietor. Balaji Nagar main రోడ్లో పుట్టవీధి దగ్గర విఆర్ మార్ట్ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. సూపర్ మార్కెట్ అన్ని fruits and vegetables, grocery and ladies fancy అన్నీ కూడా మా దగ్గర కొంచెం రీజనబుల్ ప్రైజెస్లోనే అందిస్తున్నాము. ఒక ఫ్యామిలీకి మనకి రెగ్యులర్గా వాడుకునే అన్ని డైలీ నీడ్స్ అన్నీ దొరుకుతాయి మన దగ్గర. ఈ గ్రాసరీ అంతా కూడా మంచిగా నెంబర్ 1 క్వాలిటీ మెయింటైన్ చేస్తూ వస్తున్నాము. Ice creams, cone ice creams కానీ, ఈ మిల్క్ ప్రొడక్ట్స్ కానీ అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి.
చుట్టుపక్కల ప్రాంత చుట్టుపక్కల ప్రాంత పద్ధతి ఉపయోగించు.
Thank you. అందరికీ షాప్ విజిట్ చేయాలని కోరుతున్నాము.
ఇంకేమన్నా?
అది రాసుకోవాలి. గుర్తుపెట్టుకో. 035 437 enter కొట్టగానే సరిపోతుంది. ఎంటర్ కిందకు వచ్చేస్తుంది. కిందకు వచ్చినప్పుడే నీకు లేబుల్స్ వస్తాయి, పైన ఉంటే రావు. ఇలా లేబుల్స్ అని కొట్టగానే లేబుల్స్ వచ్చేస్తాయి. రోల్స్ అయిపోతాయి. రోల్స్ చెక్ చేసి.